అదేవిధంగా గౌరవ కార్యక్రమం చేస్తున్నారు.
ప్రకాశిస్తూ ఉంది. మరి ఈరోజు ప్రత్యేకంగా పలమనేరు పట్టణంలో మా ప్రియ నాయకులు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో సెమీ క్రిస్మస్ వేడుకలను జరుపుకుంటున్నాం. ఎమ్మెల్యే గారిని, వారి కుటుంబాన్ని ఆశీర్వదించండి, దీవించండి. ప్రభువా, వారి యొక్క పదవీ కాలంలో ఆయనకు కావాల్సినటువంటి అన్ని దీవెనలను, ఆశీర్వాదాలను వారి మీద, వారి కుటుంబ సభ్యుల మీద కురిపించాలని, ఆయనకు మంచి ఆయురారోగ్యాలతో ఆశీర్వదించాలని మేము ప్రార్థిస్తా ఉన్నాం. అదేవిధంగా కమిషనర్ గారు, వారి కుటుంబాన్ని, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క కుటుంబాన్ని కూడా ఆశీర్వదించండి, దీవించండి. ప్రభువా, మాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని చక్కగా సద్వినియోగం చేసుకొని ఇతరుల కోసము సేవ చేసే భాగ్యంగా భావించి దాన్ని చేయడానికి ముందుకు వచ్చినటువంటి వీళ్ళందరికీ కూడా ఆశీర్వదించండి, దీవించండి. మీకు దీవెన ద్వారా మేము ఎల్లప్పుడూ కూడా శాంతి సమాధానంతో, ఆరోగ్యంతో జీవించే కృపను మా అందరికీ కూడా దయచేయండి. మా ప్రార్థన. నాగరాజు వారి కుటుంబ సభ్యులు ఒక పాట పాడుతూ దేవుణ్ణి మన మధ్యకు ఆహ్వానించుకుంటారు.
లోకరక్షకుండు బేత్లెహేమందు నేడు జన్మించె. రాజాధిరాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింపరండి ఉత్సాహముతో. సర్వేశ్వరుండు నరరూపమెత్తి కన్యకు పుట్టి నేడు వేంచేసె. మానవ జన్మ మెత్తిన శ్రీ యేసు నీకు నమస్కరించి, నీకు నమస్కరించి, నీకు నమస్కరించి పూజింతుము.
దగ్గరికి వెళ్ళినప్పుడు సార్ ఒకటే మాట చెప్పాడు, మీరు ఇలా వెళ్ళండి, మీ పని అయిపోతుంది అని చెప్పి. ఒక్క మాట ద్వారా మాకు ఆ పని ఇప్పుడు పరిపూర్ణంగా అయిపోయింది, ఒక మాట. సో ఆ విధంగా ఆ సార్కు మేము మాకు చేయాల్సిన అవసరం అయితే లేదు ఒకవేళ అనుకుంటే కనుక. కానీ సార్ ఆ విధంగా కాకుండా ఎవరైనా కానీ తన దగ్గరకు వచ్చినాడు, దేవుడు ఆయనకు అధికారం ఇచ్చినాడు కాబట్టి ఆయన అధికారంలో ఉండగా ఎవరు వచ్చినా కానీ తన మతమైనా కాకపోయినా కులమైనా ఏదైనా కానీ మనల్ని దేవుడు ఆ స్థితిలో ఉంచాడు. ఉన్నటువంటి స్థితిని ఇతరులు సహాయం చేయడానికి సార్ గారు ఉపయోగించుకున్నారు. సో కాబట్టి చాలా వందనాలు ఎమ్మెల్యే గారు, మా సమస్యను మీరు పరిష్కారం శాశ్వతంగా పరిష్కారం చేసినారు. సో చాలా సంతోషం. అదేవిధంగా సభాముఖంగా ఎమ్మెల్యే గారికి విన్నపం, క్రైస్తవులందరికీ కూడా ఒక కమ్యూనిటీ హాల్ను ఒకటికి కట్టించగలిగితే కనుక మాకు చాలా సంతోషం. అదేవిధంగా శ్మశాన వాటికలు కూడా మీకు తెలుసు, అది చాలా చిన్నగా ఉంది. సో దాన్ని కూడా మీరు కొంచెం పరిష్కారం చూపగలిగితే కనుక సో మేమందరం కూడా ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞతలుగా ఉంటాం. సో మీకోసం ఎప్పుడు కూడా మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. సో సభాముఖంగా మరొకసారి మీరు చేసిన ప్రతి మేలు కూడా మీ కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. దేవుని యొక్క దీవెనలు మీ మీద ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారికి, అలాగే మన గౌరవ కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, అలాగే ముఖ్యంగా సునీత నాగరాజు గారు ప్రతి సంవత్సరం ఇప్పుడే మన పాస్టర్ గారు చెప్పిన విధంగా ఒక సేవా కార్యక్రమం అంటే ఇదే. ఎందుకంటే 10 మందికి పేదలకు సాయం చేస్తే అదే సేవా కార్యక్రమం. అది ఏ విధంగానైనా కావచ్చు. ఈ ప్రతి సంవత్సరం వాళ్ళు మా కార్మికులకు వారికి బట్టలు ఇచ్చి వాళ్ళకు ప్రతి క్రిస్మస్కు సన్మాన కార్యక్రమం చేసేందుకు వారికి మేమందరం కూడా పలమనేరు పురపాలక సంఘం తరఫున రుణపడి ఉన్నాము. ప్రతి సంవత్సరం అలాగే వాళ్ళ కుటుంబం ఆయురారోగ్యాలు ఉండి ఆ ప్రభు ఆశీర్వాదం ఎప్పటికీ వాళ్ళకు ఉండి వాళ్ళందరికీ ఇంకా మరిన్ని సేవలు చేయాలని కూర్చున్నాను. ఎందుకంటే ఈరోజు చాలామంది డబ్బు సంపాదిస్తూ ఉండొచ్చు, కాకపోతే సేవా కార్యక్రమాలు కొంతమందికే ఉంటుంది. అటువంటి సేవా కార్యక్రమాలకు వాళ్ళ ఆ కుటుంబాలు కూడా ఎప్పుడు హ్యాపీగా ఉంటాయి. ఇప్పుడే మన గౌరవ శాసనసభ్యుల గురించి మన పాస్టర్ సార్ చెప్పినప్పుడు ఆయన ఇప్పుడు దాదాపు వాళ్ళ కుటుంబం అంతా కూడా ఈ సేవా కార్యక్రమంలో చేయడం వల్ల ఈరోజు ఒక గుర్తింపు అనేది పొందడం జరిగింది.
కాబట్టి మా పురపాలక సంస్థ అందరికీ కూడా వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఒకసారి మరోసారి ముందస్తు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
మరి ముఖ్యంగా ఈ యొక్క సెమీ క్రిస్మస్కు ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు అమరన్న గారికి మా కుటుంబం పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే కమిషనర్ గారికి, అలాగే ఫాదర్ గారికి, అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ, ఎందుకంటే ఒక్కొక్కరి పేర్లు చెప్తే లేట్ అవుతుంది, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా మున్సిపల్ కార్మికులందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి ముఖ్యంగా మీ మధ్యలో మేము ఈ విధంగా క్రిస్మస్ సెలబ్రేషన్ చేసుకోవటానికి మాకి ముఖ్యంగా యేసు ప్రభు ఒక విధంగా స్ఫూర్తి అయితే, రెండో విధంగా అమరన్న గారి అవకాశం ఇచ్చినందుకు ప్రత్యేకంగా అమరన్న గారికి మేము మా కుటుంబం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే నేను అమరన్న గారిని పలమనేరుకు అమరన్న గారు వచ్చినప్పటి నుంచి చూస్తా ఉన్నాను. అమరన్న గారు ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటారు. కాకపోతే బైబిల్లో అన్న చదివినారో లేకపోతే ఏమో నాకు తెలియదు, కానీ బైబిల్లో ఒక మాట ఉంది, కుడి చేత చేసేది ఎడమ చేతికి తెలియకూడదు, ఎడమ చేతి చేస్తే కుడి చేతికి తెలియకూడదు అని. మేము కళ్ళారా చూసాము, ఎవరికి తెలియకుండా ఎన్నో సహాయాలు చేస్తూ ఉంటారు. అప్పుడు మాకు కూడా అనిపించింది, అన్నలాగానే మనం కూడా ఏదైనా ఒక చిన్న చిన్న కార్యక్రమం, అంత పెద్ద చేయలేము, చిన్న చిన్నగా ఏదైనా మనం కూడా చేస్తామనేసి మామూలుగా మేము బయట చేసుకుంటా ఉన్నాం, మా కుటుంబంగా చేసుకుంటున్నాం. ఆ విధంగా కాకుండా కార్మికుల మధ్యలో, ఎందుకంటే ఈరోజు పలమనేరు ఇంత క్లీన్ గ్రీన్గా ఉందంటే కేవలం అది మీ శ్రద్ధ, మీ శ్రమే అనేసి మేమందరూ కూడా చాలా సంతోషపడుతున్నాం. మీ మధ్యన ఈ విధంగా క్రిస్మస్ కొనియాడాలనే ఉద్దేశంతోనే మీ మధ్య ఈ విధంగా జరుపుకోవటం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చినటువంటి అమరన్న గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా మా కుటుంబం తరఫున ధన్యవాదాలు. మీకు అందరికీ కూడా మరొకసారి క్రిస్మస్ మరియు నూతన సంవత్సరము సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
ఈరోజు ముందస్తు క్రిస్మస్ వేడుకలకు మనం మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికులందరితో కూడా కలిసి ఈ కార్యక్రమాన్ని గత సంవత్సరం కూడా చేసాం. ఆనవాయితీగా సునీత నాగరాజు గారు, అంటే మన కౌన్సిలర్ సునీత నాగరాజు గారి కుటుంబం మొత్తం కూడా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే దానికి ముందు కూడా చాలా సందర్భాల్లో బయటనే ఈ కార్యక్రమాలు చేసేవాళ్ళు. ఈరోజు మన మున్సిపాలిటీలో పనిచేసేటువంటి కార్మికుల మధ్య క్రిస్మస్ కంటే ముందుగా కూడా ఈ కార్యక్రమాలు చేసుకుంటున్నాం. ఎందుకు క్రిస్మస్ అంటే ముందంటే, క్రిస్మస్ రోజు అందరూ కూడా వాళ్ళ వాళ్ళ కార్యక్రమాల్లో వాళ్ళు ఉంటారు.
ఈరోజు మన వేదిక పైనటువంటి మన ఫాదర్ జైపాల్ గారు కానీ, అదేవిధంగా మన కమిషనర్ గారు, పట్టణంలో ఉండేటువంటి కౌన్సిలర్లు, పార్టీలకు సంబంధించినటువంటి నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమం బైబిల్లో చెప్పినట్టు యేసు ప్రభు ఏదైతే సేవతోనే భక్తి ముడిపడి ఉంది, మనము మానవ సేవ చేస్తే అదే మాధవ సేవ. యేసు ప్రభు చెప్పినట్టు ప్రజలకు సేవ చేసేటువంటి దేవుడుగా ఆయన కీర్తించబడి అందరినీ కూడా ప్రజాసేవకు చేయమని చెప్పేటువంటి ఆలోచనతో తోచినంత శక్తి మేరకు ఈ యొక్క పండుగ సందర్భంగా అందరికీ సహాయపడాలనేటువంటి ఉద్దేశంతో కూడా ఈరోజు సునీత నాగరాజు వాళ్ళ కుటుంబం ఈ కార్యక్రమాలు చేస్తా ఉంది. దీన్ని పూర్తిగా కూడా స్వాగతిస్తున్నా. ఎందుకంటే ఎక్కడో కాకుండా ఇటువంటి చోట పట్టణంలో అహర్నిశలు ఈ పట్టణ పరిశుభ్రత కోసం పరిశ్రమించేటువంటి మీతో ఈ కార్యక్రమం చేయడం అనేది ఇంకా కూడా చాలా గొప్ప విషయంగా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఆ భగవంతుడు యేసు ప్రభు మనందరినీ కూడా చల్లగా చూడాలని, ఈ ప్రాంతాన్ని అంతా కూడా చల్లగా చూడాలని, ఆయన చల్లని చూపు మనందరి మీద ఉంటే అందరూ కూడా మంచి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఉంటారనేటువంటి ఆలోచనతో ఆ భగవంతుని ప్రార్థిస్తూ మరొకసారి సెమీ క్రిస్మస్ సందర్భంగా అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.